మరి ఈ రోజున కోటీశ్వరుడికి ఎక్కడుంటుంది ఆ మనసు? ఉంటుందా? తెల్లవార్లు అలజడిగానే ఉంటుంది. రాత్రి నిద్రపోడు, పగలు మాత్రమే నిద్రపోతాడు. ఇక సూర్యుని వెలుగునేం చూస్తాడు ఆయన? సూర్యుని ద్వారా వచ్చే శక్తిని ఏం పొందగలుగుతాడు? అది ఇద్దరికి ఉన్నటువంటి భేదం. ఆ తర్వాత పెనుగంచిప్రోలు కృష్ణా జిల్లాలో మొదటిగా ఇప్పుడు నేను మాట్లాడుతున్నటువంటి మీడియంని ఏర్పాటు చేసుకున్నాను. అక్కడ నా శక్తి యుక్తులు అన్నీ కూడా జోడించి సగర్వంగా పీఠం వేయగలిగాను. ఆ మున్నేటి నది ఒడ్డున నా శక్తిని అంతటినీ జోడించి పీఠ స్థాపన చేశాను. పసిబిడ్డని కని తల్లి చేతులారా చంపితే ఎంతటి బాధ కలుగుతుందో అంతటి బాధను కూడా నేను అనుభవించినటువంటి రోజులు ఉన్నాయి. అయినా మరలా మీ ముందుకు రాగలిగాను. ఏదో ఒక స్థానంలో వచ్చాను. మీకు నేను సేవ చేయాలనుకున్నాను. నా శక్తియుక్తులు, రక్త మాంసాలు, ఆఖరి రక్తపు బిందువు కూడా మీకే ఉపయోగపడాలనే సంకల్పాన్ని నేను ఏనాడో చేసుకున్నాను. కాబట్టి ఈనాడు మీరంతా ఒకే త్రాటిపై చేసుకున్నంత మేరకు నా శక్తికి ఆటంకం కలగకుండా మీరు పనిచేసినంత వరకు మనం ఎందరినో బాగు చేయగలుగుతాం, ఎందరికో మేలు చేయగలుగుతాం, ఎందరో తల్లుల ఆకలిని తీర్చగలుగుతాం, ఎందరో అనారోగ్యుల బాధలు తీర్చగలుగుతాం, శక్తివంతులను చేయగలుగుతాం. ఇది నా నమ్మకం, ఇది నా ఆత్మవిశ్వాసం. నేను సాధించినటువంటి శక్తి ద్వారానే నా ఆత్మవిశ్వాసం మేరకే నేను నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ విధానాన్ని ఒకే త్రాటిపై ఒకే కుటుంబంగా ప్రపంచం అంతా మందే, మన ఇల్లే, ఒక భారతదేశమే కాదు ప్రపంచంలో కూడా మన ఇల్లు ఉంది అని మీరు సగర్వంగా చెప్పుకునే రోజు రావాలని, ఆ రోజు మీరు తీసుకొస్తారని, ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానని మరోసారి మీకు విన్నపంగా నేను చేస్తున్నాను.